అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం హొతిబి గ్రామంలో ఉన్నాము. మన రైతన్న అంతర పంటగా చెరుకులో అంతర పంటగా ఉల్లిపాయ పెట్టాడు చూడండి. మన సురేష్ గారు యువ రైతు. నమస్కారం అండి.
నమస్తే.
చూడు, ఇప్పుడు ఈ ఉల్లిపాయ వేసారు కదా, ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
ఇది ఎకరన్నరలో అర్ధ ఎకరా ఉల్లిపాయ చెరుకు ఉంది, అది మిగతాది టమాటా చెరుకు ఉంది.
అంటే అంతర పంటగా చెరుకులో టమాటా కూడా వేసారు అన్నమాట.
చెరుకు టమాటా కూడా ఉంది.
ఏమేమి పంటలు వేస్తూ ఉంటారు మీరు?
చెరుకు అల్లం వేస్తాం. అల్లంలో దిగుబడి రావట్లేదు, కొంచెం లాస్ట్ ఇయర్ నుంచి లాస్ వస్తుందని ఇతర పంటగా ఇది వేసుకుందామని ఉల్లిగడ్డ ఇట్లా ట్రై చేసినాం ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వేసుకున్నారు అయితే. అంటే ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ వేసారు కదా, మన నర్సరీ నుంచి నారు తెచ్చారా మీరే వేసారు?
లేదు, నారు మేమే వేసుకున్నాం, సీడ్ తెచ్చి వేసుకున్నాం.
మీరు సీడ్ తెచ్చి వేసుకున్నారు. ఇంతానికి ఎంత సీడ్ వేసారు మీరు?
అది కేజీ 2 కేజీలు తెచ్చినాము, ఎక్కువ అయిపోయింది దీంట్లో. నారు మేమే తెచ్చుకున్నాం.
ఎన్ని మళ్ళు వేసుకున్నారు?
3 మళ్ళు పడింది,
3 మళ్ళీ మీకు ఎంత పట్టింది?
2 మళ్ళు సరిపోయింది, ఎక్కువైపోయింది.
ఒక మణి ఎక్కువైపోయింది. ఎట్లా కేజీ తెచ్చారు విత్తనాలు?
400.
400 కేజీ. ఏదినా సీడ్ ఇది?
సీడ్ గురించి తెలియదు, ఫస్ట్ టైం.
అంటే ఫస్ట్ టైం వేసారు మీరు. అంటే ఎక్కడ తెచ్చారు సీడ్ ఇది?
సీడు వేరే వాళ్ళ దగ్గర.
అంటే వేరే రైతుల దగ్గర తెచ్చారా?
అవును,
ఉల్లిగడ్డ ఏం కలర్ అంటే ఇది బాగా వచ్చింది చూడండి. సైజు కూడా మీడియం సైజు, ఎక్కువ లావుగా లేదు, ఎక్కువ సన్నం లేదు, మీడియం సైజు వచ్చింది చూడండి. అంటే మీరు ఇప్పుడు ఉల్లిగడ్డ ఫస్ట్ వేసారా, చెరుకు ఫస్ట్ వేసారా?
ఉల్లిగడ్డనే ఫస్ట్ వేసినాం.
ఉల్లిగడ్డ ఫస్ట్ వేసారు.
1 మంత్ ముందేసి 1 మంత్ తర్వాత కింద కాలువల చెరుకు వేసినాం.
ఈ బెడ్ పైన ఉల్లిగడ్డ వేసారు.
అవును,
ఎన్ని వరుసలు వేసారు మీరు ఇట్లా?
4.
4 వరుసలు. 4 వరుసలు వేసి 2 లీటర్లు వేసారు.
అవును, 2 లీటర్లు వేసినాం.
అంటే డ్రిప్ తోటే వాటర్ వదులుతారు అనమాట.
మిగతా అవును, మళ్ళీ ఈ బెడ్ పైన ఉన్న డ్రిప్ తోటే చెరుకు కూడా సప్లై అయిపోతుంది. అది దాన్ని వేయవలసిన అవసరం లేదు.
అంటే చెరుకు సపరేటు లాటర్ ఏం అవసరం లేదనమాట. ఇవే నీళ్ళు మన కిందికి జారుతాయి.
అవును
ఈ 2 లీటర్లు దీంట్లో వేసారు. 4 వరుసలు పెట్టారు అనమాట.
అవును,
ఇట్లా డిస్టెన్స్ ఎంత పెట్టారు వరుసకు వరుసకు?
ఒక చేతి డిఫరెంట్ అంతే, హాఫ్ ఫీట్
హాఫ్ ఫీటు. ఈ గడ్డకు గడ్డకు
మొత్తం అంతా 4 నాలుగుకి డిస్టెన్స్ అంతే, ఒక చేయి ఓ బెత్త.
ఇట్లా హాఫ్ ఫీట్ పెట్టిర్రు. ఇట్లా ఒక 4 ఇంచులు పెట్టారు అనుకోండి.
అవును అవును
ఇట్లా బెడ్ పైన పెట్టిర్రు. అంటే ఇది పెట్టినాక ఒక నెలకు చెరుకు దొక్కారు అనమాట.
అవును, ఒక నెల తర్వాత ఇది తొందరగా మూసుకుంటుంది కాబట్టి ఫస్ట్ ఒక 1 మంత్ ముందు బెడ్ పైన ఉల్లిగడ్డ పెట్టి 1 మంత్ తర్వాత చెరుకు పెట్టడం జరిగింది.
చెరుకు పెట్టారు. చెరుకు ఏది ఉన్నది సీడ్ ఇది?
ఇది 10,001 సీడ్.
10,001 సీడ్ అనమాట. అంటే ఎక్కువ మీరు చెరుకులు వేస్తారు. చెరుకులు అంతర పంటకి ఇప్పుడు ఫస్ట్ సారి చేసారు అనమాట.
అవును,
ఎంత పెట్టుబడి వచ్చింది మీకు ఇప్పటివరకు దీనికి?
దీనికి పెట్టుబడి అంటే ఒక 15,000 వరకు వచ్చింది ఇప్పుడు ప్రజెంట్.
15,000. అంటే ఇప్పుడు ఏమేమి ఇప్పుడు మందులు స్ప్రే చేసారు ఏమన్నా?
అవును, ఒకసారి.
ఒకసారి మందు స్ప్రే చేసారు. ఏం ప్రాబ్లం వస్తుంది ఎక్కువ దీనికి?
దీని గురించి అయితే ప్రాబ్లం మెత్తదనం గురించి కనిపించకుండా ఒకసారి మెత్తదనం గురించి అయినా కొట్టినాం అంతే స్ప్రే.
ఏం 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 స్ప్రే చేశారు మీరు?
ఇసబినే కొట్టిన ఓన్లీ మెత్తదనం గురించి ఉండాలి, మిగతా పురుగు దీనికి అలాంటిది ఏం అనిపించలేదు.
ఆహాహా.
ఫస్ట్ టైం అయితే ఓన్లీ ఇసబిన్ మాత్రమే కొట్టిన, ఏది వేరేది కొట్టాలి.
ఎక్కువేం ఉండదు దీనికి రోగాలు. ఎరువులు ఏమేమి వేసారు?
999 వదిలిన డ్రిప్లో అంతే.
ఆహా, ఆ.
యూరియా ఒకసారి కలిసేటప్పుడు యూరియా వేసిన అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. దీనికి వాటర్ అయితే డ్రిప్ ద్వారా వదులుతారనమాట.
అవును, డ్రిప్ ద్వారానే.
999 కూడా డ్రిప్ ద్వారానే ఎరువులు దాంతో ఇడిచారనమాట.
అవును,
మీకు అదే లీటర్ దీనికి సరిపోతున్నది, అదే తడి.
సరిపోతుంది.
అయితే కలుపులు ఎన్నిసార్లు కలిసారు మీరు?
ఒకటేసారి కలిసినాం, గడ్డి మందులు ఏం కొట్టలే.
అంటే గడ్డి మందులు ఏమైనా కొట్టిరా? ఒకసారి కలుపు
కలిసేటప్పుడు యూరియా వేసి కలుపు తీసినాం, ఒకటే కలుపు.
కలుపు తీసారు అనమాట. అంటే ఇప్పుడు ఇది ఒక హాఫ్ ఎకర్ ఉన్నది కదా, హాఫ్ ఎకర్లో ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు మీరు?
అవును, హాఫ్ ఎకర్ ఉంటుంది. నాకైతే ప్రజెంట్గా ఏం అనుభవం లేదు, వేయడమే ఫస్ట్ టైము.
ఉమ్. ఆ.
నెక్స్ట్ టైం ఎక్కువ ట్రై చేయాలి.
ఆహా, అంటే 15,000 వరకు మీకు పెట్టుబడి వచ్చింది అనమాట.
పెట్టుబడి వచ్చి
చూడండి, మన రైతన్న చెరుకులో అంతర్ పంటగా ఉల్లిపాయ వేశారు. ఆయనకు ఇంచుమించు ఒక 10 నుంచి 15 వేల ఖర్చు వచ్చిందని చెప్తున్నారు హాఫ్ ఎకర్ల. మీకు అందాజ ఎంత రావచ్చు అనుకుంటున్నారు మీరు?
దీని గురించి అయితే ఏం అనుభవం లేదు, ఎంత వస్తుందో కూడా నాకు తెలియదు, తెలుస్తుంది.
ఒకసారి తీస్తేనే తెలుస్తుంది అనమాట. అంటే ఈయన అంతర్ పంటగా టమాటా కూడా వేసిండంట. అది కూడా ఏ విధంగా వేసిరో మనం చూద్దాం రండి. ఇందులో చెరుకులో అంతర్ పంటగా మనకు టమాటా పెట్టుకున్నారు చూడండి. ఇది ఏ సీడ్ పెట్టారు టమాటా మీరు?
సావు.
సాహో.
సావు.
ఎంత మొలకలు పెట్టారు ఇది?
ఇది 5,000 చెట్లు
5,000 మొలకలు పెట్టారు అనమాట. అంటే నారు నర్సరీ నుంచి తెచ్చుకున్నారు.
నర్సరీ నుంచి తెచ్చినాం.
ఇది మక్క పెట్టారు ఎందుకు ఇట్లా?
మక్కాకు మన దగ్గర పశువులు ఉన్నాయి.
పశువులకు మేత గురించి అని పలచగా వేసుకున్నారనమాట.
అవును, దీని టమాటాకు కూడా కొంచెం నీడగా ఉంటుంది అన్నట్టుగా.
నీడ ఉండే ఉద్దేశంతో. ఇది టమాటా కూడా ఇంకొక 15 రోజుల్లో స్టార్ట్ అవుతుంది మీకు.
అవును, స్టార్ట్ అయిపోతుంది 15 డేస్లో స్టార్ట్ అయిపోతుంది,
ఖాతా పూత ఉన్నది ఇప్పుడు, ఖాతా బాగున్నది.
స్టార్ట్ అయిపోయింది.
అంటే మన రైతన్న ఇప్పుడు చెరుకుల్ని టమాటా పెట్టుకున్నారు, ఉల్లిపాయ పెట్టుకున్నారు. ఈ విధంగా రెండు పంటలు పెట్టుకోవడం వల్ల ఒక పంట ఏదైనా మనకు నష్టం కలిగినా కానీ మరొక పంటలో రావచ్చు అనే ఉద్దేశంతో ఈ విధంగా పెట్టుకుంటున్నారు చూడండి రైతులు. మీరు కూడా ఈ విధంగా ఆలోచించి ఒక పంట పోయినా కానీ ఇంకొక పంటలో మనకు మన పెట్టుబడి అనేది మిగులుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా పెట్టుకుంటే అందరికీ కూడా బాగుంటుంది. మళ్ళీ ఒకటి ఏంటంటే ఈ రెండు పంటలు కూడా సక్సెస్ అయినాయి అనుకోండి, రెండు పంటల్లో కూడా మనకు బెనిఫిట్ వచ్చి అధిక ఆదాయం పొందవచ్చు రైతులు. ఓకే అండి, నమస్కారం, ధన్యవాదాలు.